నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలంలోని కుడితిపాలెం గ్రామంలో అంబేద్కర్ జయంతి కార్యక్రమాలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. జోహార్ అంబేద్కర్ జోహార్ అంటూ నినాదాలు చేశారు. ముందుగా కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం గ్రామస్తులు మాట్లాడుతూ అణగారిన ప్రజల కోసం అంబేద్కర్ ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపారని అన్నారు. ఆ మహానుభావుని పుణ్యంతో పేద ప్రజలంతా ఉన్నత స్థానంలో ఉన్నారని తెలిపారు. ప్రతి ఒక్కరూ అంబేద్కర్ అడుగుజాడల్లో నడవాలని కోరారు. ఈ కార్యక్రమంలో దొడ్ల మల్లికార్జున్, వీరి ప్రవీణ్, అమర్, సుధాకర్, గంగపట్నం రవి, కుర్తిపాలెం అంబేద్కర్ యూత్ పాల్గొన్నారు.
మాది ఈ కుడితిపాలెం గ్రామంలో అంబేద్కర్ జయంతి వేడుకలు ప్రతి సంవత్సరం మేము ఘనంగా అంబరాన్ని అంటే విధంగా మేము ఇక్కడ సాగి నిర్వహిస్తున్నాం. ఈ సంవత్సరం కూడా పిల్లలు, యూత్, పెద్దలు అందరూ అందరం కలిసి ఈ యొక్క పండగ వాతావరణాన్ని ఏ పండగ చేయనంత గొప్ప పండగగా అంబేద్కర్ జయంతిని మేము నిర్వహిస్తాం. ఈ యొక్క కార్యక్రమంలో పూలమాల ఆవిష్కరణ మరియు కేక్ కటింగ్ జరిగింది. ఇది మా గ్రామానికి ప్రతి సంవత్సరం గొప్ప పండుగగా కనువిందులుగా మేము చేసుకుంటాము. ఈ దినం భలే సంతోషకరమైన దినం, అందరూ కలిసి మేము చేసుకోవడం చాలా గొప్ప విషయం. బాబా బాబాసాహెబ్ గారి యొక్క ఆయన చేసిన సేవల్ని సేవలు ఇంకా మా యువత.
ఈరోజు డాక్టర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా కుర్దుపాలెం కేక్ కటింగ్ కార్యక్రమం అంబేద్కర్ వారసులందరం కలిసి కట్ చేయడం జరిగింది. దీనికి యువత నుంచి మంచి ప్రోత్సాహం లభించింది.
ఈరోజు కుడితిపాలెం గ్రామంలోని ఎస్సీ కాలనీలో గౌరవనీయులైన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా గ్రామంలో ఉన్న పెద్దలు, అదే పిల్లలు, ఆయన వారసులు అందరమే చాలా గ్రాండ్గా సంబరాలు జరుపుకున్నాము. అదేవిధంగా ఆయనకి పూలమాలేసి కేక్ కటింగ్ జరుపుకొని చాలా ఉత్సాహంగా అంతా ఘనంగా సంబరాలు చేసుకున్నాము.